తెలంగాణలోని గనుల్ని సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేశారు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ. ఇప్పటికే సింగరేణిని నాశనం చేశారని, ఉన్న గనుల్ని ప్రైవేటుకు అప్పగిస్తే కార్మికులు నష్టపోతారన్నారు పెద్దపల్లి ఎంపీ. పదేళ్ల పాటు రాష్ట్రంలో బీఆర్ఎస్ సర్కార్, కేంద్రంలో బీజేపీ సర్కార్ సింగరేణిని పట్టించుకోలేదని మండిపడ్డారు. కార్మికుల పక్షపాతిగా ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీయే ఉంటుందన్నారు. సింగరేణి గనులతో పాటు సింగరేణి కార్మికుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుకుంటుందని, కార్మికులకు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు Peddapalli MP Vamsikrishna.
India wide వేలానికి ఎనభై గనులుంటే అందులో మన సింగరేణిలో శ్రావణపల్లి, ప్రకాశం ఖని ఓపెన్ కాస్ట్ టూ, ఇల్లెందు కోయగూడెంలో ఓపెన్ కాస్ట్ త్రీ. ఇప్పటికీ సింగరేణిని నాశనం చేసినారు. అది సరిపోలేదని చెప్పి ఉన్నది కూడా నాశనం చేయడానికి రెడీ అయినారు. మా గతంలో ఎలక్షన్స్ అప్పుడు కూడా ప్రజలందరినీ వేడుకొని ఒకటి గుర్తు చేయడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం వస్తే కానీ ఖచ్చితంగా ఉన్న ప్రభుత్వ సంస్థలను కూడా మూసివేసి ప్రైవేటైజేషన్ చేసి ఉన్న ఉద్యోగాలను కూడా పీకివేస్తారని చెప్పి చాలామందికి చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉన్న గనులను అరబిందో ఫార్మా కంపెనీ లాంటి వారికి ఆక్షన్ ద్వారా ప్రైవేటైజేషన్ చేసినారు. ఇప్పుడు అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా మన ఉన్న గనులను కూడా ప్రభుత్వ సంస్థలు కాకుండా ప్రైవేట్ సంస్థలు కూడా ఈ ఆక్షన్లో పాల్గొనేటట్టు ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. వాళ్ళు కమిషన్స్ వచ్చాయా, డబ్బులు సంపాదించుకున్నారా అని చెప్పి చూస్తున్నారు కానీ కార్మికుల గురించి వాళ్ళు పట్టించుకుంటలేరు. తెలంగాణలోని కొత్త గనులు వేలంతో సంబంధం లేకుండా నేరుగా కేటాయించమని సింగరేణి సంస్థ కేంద్రానికి ఎన్నోసార్లు లేఖలు రాసింది. కేంద్రం దాన్ని పట్టించుకోలేదు. అయినా ఎందుకు పట్టించుకుంటారు? సింగరేణి ఏమైపోతే వాళ్ళకేంటి, అందులో పనిచేస్తున్న కార్మికులు ఏమైపోతే వాళ్ళకేంటి అని చెప్పి బీజేపీ పార్టీ ప్రవర్తిస్తుంది. కోయగూడెం, సత్తుపల్లి త్రీ గనులు ప్రైవేట్ కంపెనీస్కి అమ్ముడు పోయినాయి. సింగరేణి కూడా వేలానికి వెళ్ళవచ్చు, కానీ గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి కూడా ఏమి చేయలేకపోయింది. గతంలో మీ అందరికీ గుర్తుంది, ఎఫ్సిఐ కూడా కష్టాల్లో ఉన్నప్పుడు, మన ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కష్టాల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేపించి మళ్ళా దాన్ని మొదలుపెట్టి దాంట్లో ఉద్యోగాలు వచ్చేటట్టు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ప్రభుత్వ సంస్థలు నడుస్తేనే మన ప్రాంతానికి చెందిన ఉద్యోగాలు వస్తాయని చెప్పి బీజేపీ పార్టీ వచ్చినప్పటి నుంచి గత పది సంవత్సరాల్లో ఎన్నో ప్రభుత్వ సంస్థలని ప్రైవేటైజ్ చేసింది. ఇప్పుడు వాళ్ళ కన్ను, వాళ్ళ దృష్టి మన కోల్ మైన్స్ మీద పడ్డది. దీన్ని అడ్డుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు పోకుండా రక్షించుకోవాలని చెప్పి మా బాధ్యత. ప్రైవేటైజేషన్ చేస్తే ఫస్ట్ వాళ్ళు పడేది ఉద్యోగాల మీదనే. మన ప్రజల ఉద్యోగాలు కాపాడుకునే ఉద్దేశంతో ఖచ్చితంగా పోరాడి మరి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను.